డాట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఈ రెండు మార్కింగ్స్ బేస్ చేసుకొని మనం. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R tailors. ఈరోజు మీకు ఈ త్రీ బ్లౌజెస్ ఒకేసారి మెజర్మెంట్స్ తోటి ఎలా కటింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ ఇదిగోండి కాటన్ బ్లౌజెస్ ఇవి. వీటికి లైనింగ్ అనేది ఎలా కట్ చేయాలి మీకు చూపిస్తానండి. ఇది డిఫరెంట్ మెజర్మెంట్ అనమాట. అంటే బ్లౌజ్ హైట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్, అలాగే చెస్ట్ థర్టీ సిక్స్, నడుము థర్టీ టూ అనమాట. ఈ సైజ్ బేస్ చేసుకొని మీరు ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మనం ఇదిగోండి నేను త్రీ బ్లౌజ్ అన్నా కదా, ఇదిగోండి ఈ త్రీ కలర్స్ అయితే నేను ఇట్లాగా నీట్గా సెట్ చేసేసి కింద లెవెల్ అనేది కట్ చేసేస్తాను అనమాట. ఇలా లెవెల్ కట్ చేసుకున్న తర్వాత చూడండి మనం హైట్ అనేది ఇట్లా మార్కింగ్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు వదిలేసేయాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ హైట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ అనమాట. ఇదిగోండి చూడండి మనం ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి థర్టీన్ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మరొక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం. ఓకే, ఇదిగోండి ఇట్లా మనం మార్కింగ్స్ వేసుకున్నాక చక్కగా ఇప్పుడు మనం నడుము నడుము వచ్చేసి థర్టీ టూ అనమాట. ఓకే, అలాగే చెస్ట్ థర్టీ సిక్స్, థర్టీ టూలో ఫోర్త్ పార్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ నడుము. ఇదిగోండి ఈ ఎయిట్ ఇంచెస్ దగ్గర ఓ మార్కింగ్ వేసుకొని మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఇదిగోండి ఒక టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. మన ఇష్టం, టూ కావాలంటే టూ, వన్ అండ్ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్. ఓకే, ఇప్పుడు అదేవిధంగా చెస్ట్ చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ కదా, అంటే నైన్ ఇంచెస్. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనం ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనం డాట్ కోసం వదిలేం కదా, ఇక్కడి నుంచి ఈ విధంగా, అదేవిధంగా ఖర్చు కోసం మరొక లైను. ఓకే, ఇప్పుడు నెక్ వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచు మనం ఎయిట్ ఇంచెస్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద వయసు వాళ్ళదండి కాబట్టి వాళ్ళు ఎయిట్ ఇంచెసే పెట్టమన్నారు. అలాంటప్పుడు మనం ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఓకే, నడుం సైజు థర్టీ టూ ఉన్నప్పుడు మనం ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇట్లా. ఓకే, మనం దీన్ని ఆఫ్ చేసేసి నెక్ వెడల్పు అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు షోల్డర్ జారే ప్రాబ్లం ఉండదన్నమాట ఇలాగా పెడితే గనక. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఒక మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు మనం మన స్టైల్లో నేను ఎప్పుడు చెప్తుంటాను, నా కటింగ్లో వచ్చేసి పెద్దవాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా, అంటే నెక్ డీపు ఎయిట్ బిలో ఉన్న వాళ్ళకి, ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ అట్లా ఉన్న వాళ్ళకి మనం షోల్డర్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా థర్టీ టూ సైజు వాళ్ళకి. ఇవి ఇప్పుడు ఈ మెథడ్లో మనం షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ కూడా అంతే పెట్టేస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజు. ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఆర్మ్ డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కార్నర్లో వన్ ఇంచ్ అనేది లోతు తీయడం కోసం. ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీన్ అనమాట. ఫిఫ్టీన్ అంటే ఇందులో హాఫ్ సెవెన్ అండ్ హాఫ్. ఇదిగోండి ఇక్కడి నుంచి ఒక్కసారి చెక్ చేసుకుందాం, ఎయిట్ వచ్చింది. అంటే ఎప్పుడు మనం నెక్ అనేది ఆర్మ్ లూజ్ అనేది కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకిప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇది వన్ ఇంచ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి రౌండ్గా ఇట్లా. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ నుంచి ఒకసారి చెక్ చేద్దాం మనం. ఇదిగోండి సెవెన్ అండ్ హాఫ్ ఎగ్జాక్ట్గా సరిపోయింది. అలా చెక్ చేసుకోవాలన్నమాట. మనం షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ అంత పెట్టిన తర్వాత ఒకసారి మార్కింగ్ వేసి చెక్ చేసుకొని మీకు టైట్ అనిపిస్తేనేమో కొంచెం కిందకి మార్క్ చేసుకోండి, లేదు ఎక్కువైంది అనిపిస్తే కొంచెం పైకి మార్క్ చేసుకోండి. ఇది ఈజీ మెథడ్ అండి ఇలా చేయడం. ఓకే, ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ పైన ఇలాగ రన్నర్ తోటి సైడ్ అనేది ఇలా లైన్ మార్క్ చేసుకుంటే మనకి టూ సైడ్స్ ఒకే విధంగా మార్కింగ్ పడిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాం. ఈ మెజర్మెంట్తో నేను ఒక బ్లౌజ్ కుట్టించానండి కస్టమర్కి, పెద్ద ఏజ్ ఆవిడ, తనకి సెట్ అయింది బాగా అనేసి మళ్ళీ త్రీ బ్లౌజెస్ తెచ్చారు. అందుకోసం మీకు యూజ్ అవుతుంది కదా. ఇలాగా నడుము కొలత thirty two, chest thirty six ఉంటే మీరు ఇలా నెక్ డీప్ అనేది ఎయిట్ వచ్చినప్పుడు ఎలాగా సెట్ చేసుకోవచ్చు అనేది మీకు యూజ్ అవుతుందని నేను కటింగ్ చేసి చూపిస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇలాగ మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇది ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది రావాలన్నమాట ఇట్లా. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక ఘాటు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఇదిగోండి త్రీ లేయర్స్ కదా, మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మూడు కూడా ఒకేలాగా ఒకేసారి అయిపోతాయి ఇట్లా. ఓకే, ఇప్పుడు మనం డాట్స్ కోసం ఇదిగోండి బ్యాక్ సైడు ఇలాగ మనం ఇక్కడికి సెంటర్ చేసేసుకొని ఈ డాట్స్ కోసం ఇక్కడ ఒక ఘాట్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి రెండు ఒకేలాగా వస్తాయి అన్నమాట, రెండు సైడ్స్ మార్కింగ్కి స్టిచ్ చేసేటప్పుడు ఇలా. ఓకే, ఇప్పుడు మనకి ఈ త్రీ బ్లౌజెస్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ తీసేసి మనం హ్యాండ్స్ తీసిన తర్వాత ఫ్రంట్ కట్ చేసుకుంటాం. మిగిలిన క్లాత్లో మనం ఎటువైపు వేసుకోవాలా అన్నది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి మనకి ఇదిగోండి ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉంది కదా, ఇలాగా ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే జాయింటింగ్ పడుతుంది కదా, అది వన్ సైడే ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా అనేసి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఒకసారి మనం ఫోల్డింగ్ వేసినప్పుడు ఇలా చెక్ చేసుకుంటే సరిపోకపోతే ఇవతలకి జరుపుకోవచ్చు. ఇది సరిపోయింది కొంచెం, జస్ట్ కొంచెం. ఇదిగోండి ఇప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్స్ లెవెల్ చేసేసుకుందాం క్రాస్ లేకుండా. ఓకే, ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది కింద లైన్ అనేది మార్క్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అనమాట. ఇదిగోండి సిక్స్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ వేసి మరొక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ అనమాట. అంటే ఇది డబుల్ ఫోల్డింగ్ కదా, ఇదిగోండి ట్వెల్వ్ హాఫ్ సిక్స్. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ డౌన్ అనేది టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి మనం ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా ఇట్లా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి మనం ఒకసారి చంకలు చెక్ చేసుకుందాం. ఇదిగోండి మనకి చంకలు వచ్చేసి ఫిఫ్టీన్ కదా, అంటే సెవెన్ అండ్ హాఫ్ అనమాట.
ఇలా ఒక లైన్ మార్క్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కర్వ్ తీసుకోవాలి. ఇలాగొచ్చేసి మనం హ్యాండ్ డౌన్లోకి ఇలాగ కలిసిపోవాలన్నమాట మనం రౌండింగ్. ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు సెంటర్ ఒక ఘాటు పెట్టేసుకొని మనం ఇక్కడ వన్ సైడే జాయింట్ పడుతుంది, లూజ్ దగ్గర ఒక ఘాటు పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనకి వన్ సైడే జాయింట్ పడుతుంది అనమాట. మనం ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల వన్ సైడే జాయింటింగ్ పడితే మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు, ఒకవైపే పడుతుంది కాబట్టి. మీరు సమానంగా కట్ చేస్తే ఫోల్డింగ్ చేశారంటే మీకు మళ్ళీ ఇలాగ పెట్టేస్తే నాలుగు ముక్కలు చిన్న చిన్న ముక్కలు పడతాయి. అప్పుడు స్టిచ్ చేయడం కొంచెం రిస్క్ అనమాట, టైం ఎక్కువ పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్రంట్లో లోతు తీయడం కోసం ఇదిగోండి ముప్పావు ఇంచ్ అనేది సరిపోతుంది. ఇక్కడి నుంచి వన్ ఇంచు స్ట్రైట్గా వచ్చేసి మనం ఇక్కడి నుంచి ముప్పావు ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఇట్లా ఎస్ ఆకారంలో. ఓకే, ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇక్కడ ఒక ఘాటు పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకేసారి మనకి త్రీ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇప్పుడు ఈ ఓపెన్ అనేది మన సైడ్ వేసుకోవాలి. మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, ఇలాగ మనం వేసుకోవడం వల్ల మనకి నెక్ అనేది జారకుండా మంచిగా ఫిట్టింగ్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా క్రాస్, ఇది క్రాస్ కటింగ్ అనమాట బ్లౌజు కాబట్టి ఇదిగోండి క్రాస్ అనేది వేసేసుకోవాలి క్లాత్ ఇలాగా. ఇది చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ లాగా వచ్చేయాలన్నమాట క్రాస్ అన్నప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి మార్కింగ్ అనేది వేసేసుకుందాం ముందు. ఇలాగా బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసేసుకొని నెక్ కూడా ఇలాగా స్ట్రైట్గా మనం ఇలా చూసి మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి, మనం స్కేల్తో అయితే మీకు కరెక్ట్గా వస్తుంది ఇలాగా. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, కానీ ఇక్కడ లోతు మనం చంక రౌండ్ లోతు తీయడం కోసం ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఇదిగోండి ఇక్కడ చంక రౌండ్ కోసం మన కార్నర్ తెలియడం కోసం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ చంక లోతు కోసం ఇక్కడ ముప్పావు ఇంచు అనేది ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ అనేది ఇలాగా ఈ ముప్పావు ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ చంక రౌండ్లో కలిసిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు నెక్ చూద్దాం. నెక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అండి. అంటే ఇదిగోండి మనం ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా, ఈ విధంగా. అంటే ఈ ఆంటీ చిన్న నెక్కే తొడుగుతారండి, మనం కస్టమరు తొడిగేదాన్ని బట్టి మనం తీయాల్సి ఉంటుంది. ప్లస్ ఇక్కడ కూడా లోతు తీయొద్దని చెప్పారు, తను తన నెక్ వేసుకొని చూసారు, నేను ఒకటి స్టిచ్ చేస్తే సరిపోయింది. ఓకే, ఇప్పుడు మనం చూడండి ఫ్రంట్ హైట్ కోసం ఇదిగోండి ఒక టూ ఇంచెస్ అనేది తగ్గించేసేసి మనకి ఫ్రంట్ హైట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం front neck height front part height తీసాం కదా, ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ మనం డాట్స్ అనేది షేప్ బెల్ట్ కోసం ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి మళ్ళీ షేప్ డాట్ కోసం టూ అండ్ హాఫ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు చెస్ట్ థర్టీ సిక్స్ కదండి, థర్టీ సిక్స్ అన్నప్పుడు మనం రెండు బావు వరకు డాట్ వేయాలి. ఓకే, ఇప్పుడు ఇది చూడండి ఇక్కడ షేప్ బెల్ట్కి మనం సైడు ఇదిగోండి ఇక్కడి నుంచి టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనం రౌండ్గా ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం నడుం సైజు చెక్ చేద్దాం. నడుం సైజు థర్టీ టూ కదా, థర్టీ టూ అంటే ఇప్పుడు ఇదిగోండి మనం ఇక్కడి నుంచి ఇలా చెక్ చేద్దాం. ఇక్కడికి త్రీ ఇంచెస్ వచ్చింది, ఈ త్రీ వదిలేసి ఇదిగోండి ఇక్కడికి ఎయిట్ అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగా. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే కటింగ్ చేసేసుకోవాలి. ఇదే నెక్ ఇప్పుడు నేను ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను కదండి. డీప్ తొడిగే వాళ్ళు ఉంటే మనం సిక్స్ కానీ సిక్స్ అండ్ హాఫ్ కానీ పెట్టినప్పుడు వాళ్ళకి నెక్ అనేది లూజ్ అయ్యి నెక్ జారకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఇక్కడ ఒక పావించ్ అనేది క్రాస్ తీయొచ్చు అనమాట. కానీ ఇక్కడ నేను తీయడం లేదు, ఎందుకంటే చిన్నగా పెట్టాను కదా నెక్ ఆల్రెడీ, అవసరం లేదు. కొంచెం నెక్ పెద్దగా పెట్టి మనం ఇక్కడ రౌండ్ అనేది లోపలికి తీసినప్పుడు మాత్రం ఇదిగోండి ఇక్కడ ఒక పావించ్ అనేది ఇట్లాగా క్రాస్ తీయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలాగా, అప్పుడు నెక్ అనేది జారదనమాట. ఈ చిన్న ప్రా ఈ కొంచెం కట్ చేయడం వల్ల వీళ్ళకి ఇది సరిపోయిందనమాట. నేను ఇలాగే కట్ చేసి ఒకటి కుడితే సరిపోయింది, అందుకోసం నేను తీయడం లేదు. నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఇంక తీయని అవసరం లేదు. ఇప్పుడు యాజ్ it is మనం ఈ మార్కింగ్స్ మీద ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇలాంటి మెజర్మెంట్స్ వస్తే మీరు ఇదే ఫాలో అయిపోవచ్చు. ఇలా ఏదన్నా చిన్న నెక్కు కిందకి దించినప్పుడు పైకి పెట్టినప్పుడు చిన్న కరెక్షన్ మాత్రం చేసుకుంటే మీరు సరిపోతుంది కటింగ్లో. ఇదిగోండి ఇప్పుడు డాట్స్ అనేది మనం ఇలాగా మార్కింగ్కి కట్ చేసుకొని టక్స్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ మార్కింగ్ అనేది మనకి త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. కానీ చూడండి ఈ మా మనం వేసిన కటింగు ఎప్పుడైనా ఫ్రంట్ డాట్ షోల్డర్కి సెంటర్ రావాలి. ఇప్పుడు వచ్చింది చూడండి. ఓకే, ఇదిగోండి ఇది త్రీ ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలాగ ఒక ఇలాగా సిజర్తో కానీ లేకపోతే ఇలాగా రన్నర్తో కానీ ఇలాగా మనం మార్క్ చేసుకుంటే మనకి అన్నిటికీ మార్కింగ్ అనేది పడుతుందన్నమాట. ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ బా బేస్ చేసుకొని మనం ఇక్కడ చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఈ రెండు మార్కింగ్స్ బేస్ చేసుకొని మనం మధ్యలో డాట్ అనేది వేసుకోవాలి ఇలా అనమాట. ఓకే, మీరు ఒకసారి ఇలా వేసాక చెక్ చేసుకోండి. ఈ గ్యాప్ అనేది టూ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. మీకు కొంచెం ఏమన్నా అటు ఇటు వస్తే మీరు చూసి వేసుకోండి. టూ ఇంచెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది, సరిపోతుంది. ఇదిగోండి ఇట్లాగా మళ్ళీ ఇలా టక్స్లు పెట్టేసుకుంటే మనకి త్రీ బ్లౌజ్ కూడా ఈక్వల్గా వస్తుందన్నమాట మనం స్టిచ్ చేసినప్పుడు. ఓకే, ఇదిగోండి మనకి రెండు వైపులా అన్ని ఫ్రంట్లు ఒకేలాగా ఉండాలని ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, అలాగే అన్నిటికి కూడా ఇలా ఒకే మెజర్మెంట్ త్రీ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చండి. మనకి ఒకటి ట్రయల్ కుట్టేసి ఇప్పుడు ఎక్కువ బ్లౌజులు ఇచ్చారనుకోండి, మీరు ఒక బ్లౌజ్ ట్రయల్ కుట్టి ఇవ్వండి, అది వేసి చూసి మీ ముందే వేసి చూసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడు ఇంకా అదే మెథడ్ ఫాలో అయ్యి మిగిలినవి కూడా కట్ చేసి స్టిచ్ చేసేయండి. ఇదిగోండి ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇదిగోండి ఇలాగ మనం అన్నీ లెవెల్గా చూసుకొని కరెక్ట్గా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే లెవెల్ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు మనం కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదా, మనకి నడుములో నాలుగో భాగం ఎయిట్ ఇంచెస్ అన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఖర్చు కోసం టూ ఇంచెస్ వదిలేసి ఇక్కడి నుంచి ఎయిట్ ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కోసం ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం రౌండ్ అనేది ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇది స్ట్రైట్గానే ఉంటుందండి వీళ్ళకి షేప్ బెల్ట్ అంటే థర్టీ టూ ఉంది కానీ నడుము వీళ్ళకి పొట్ట లేదన్నమాట. మనకి పొట్ట ఉంటే ఇక్కడ కొంచెం లోతు తీసేసేయాలి. ప్లస్ ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ అనేది ఇలాగా క్రాస్ తీయాలన్నమాట. మీకు ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో నేను చెప్తుంటా. ఇదిగోండి ఇంత ఈ మాత్రం ఒక పావు ఇంచు క్రాస్ తీస్తే పొట్ట ఉన్న వాళ్ళకి ఫోల్డింగ్ పడదు, ఫిట్టింగ్ బాగుంటుంది బ్లౌజు. ఓకే, ఇప్పుడు మనం కరెక్ట్గా ఈ మార్కింగ్స్ మీదే మనం కటింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ అని తెలియడానికి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఓకే, మిగిలిన క్లాత్లోంచి మనం ఇవి పైపింగ్స్ కాదండి, నార్మల్గా హెమ్మింగ్ అనమాట. నెక్కులు చెప్పాను కదా పెద్ద ఏజ్ వాళ్ళవని, అందుకోసం ఇందులో నుంచి మనం షేప్ బెల్ట్ ఎక్స్ట్రా ఇదిగోండి ఈ extra shape belt plus neck పీసులు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి షేప్ బెల్ట్ మనం ఇంకొక టూ లేయర్స్ వేస్తాం కదా, ఇదిగోండి ఇలా ఇందులోంచి తీసేసుకోవాలి. ఇటువైపు నెక్ పీసులు వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, ఈ మిగిలిన దాంట్లో మనం అన్నీ అడ్జస్ట్ చేసేసేయాలి. ఇదిగోండి ఇట్లా మనకి ఎన్ని బ్లౌజెస్ వచ్చినా మనం ఒకే టైంలో మనం చక్కగా త్రీ బ్లౌజెస్ అనేది ఇలాగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్. ఇంక ఇవన్నీ మనం మీకు ఈ కాటన్ క్లాత్ల పైన ఇట్లాగా పరిచేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. అందుకోసం నేను ఈ ప్రాసెస్ చూపించడం లేదు. ఓకే, ఇదండి ఇవాటి వీడియో. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.